Sri Dakshinamurthy Varahi Bhakti Channel స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం ఒక సామాన్య వ్యక్తితో, వయసులో చాలా పెద్దవారు, ఎనభై రెండేళ్ల వయసు నా పక్కన ఉన్నటువంటి ఈయనకి వయసు ఎనభై రెండే కానీ మనసు మాత్రం ఇరవై రెండు దగ్గరే ఆగిపోయింది. అంటే చాలా హుషారుగా ఉంటారు. ఎందుక ఇరవై రెండు అన్నానంటే మనసు హుషారుగా ఉంటే ఎంత వయసు అనేది దానికి సంబంధం ఉండదు. ఆయన ఎంతో హుషారుగా ఇప్పటికి కూడా దాదాపు రోజుకు ఒక ఐదారు కిలోమీటర్లు సైకిల్ తొక్కుతూ ఆయన కావాల్సినటువంటి ఆయన పనులను ఆయన చక్కగా చేసుకుంటూ ఉంటారు. ఇటువంటి ఒక వ్యక్తుల్ని కలిసి మనం మన యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడాను తనకున్నటువంటి అనుభవాలు, తన జీవితంలో ఉన్నటువంటి అనేక రకాల విషయాలు, ఎన్ని సమస్యల నుంచి ఈ కష్టాలు బాధలు ఉంటాయో వాటన్నిటి కూడా ఎలా బయటపడాలి, ఈ తరంలో ఉన్నటువంటి ఈ తరానికి ఈనాటి యువకులకి ఆయన ఏం సందేశం ఇస్తారో మనం వారి మాటలు అడుగుదాం. నమస్కారం అండి, మీ పేరేంటి?
వీరభ నక్కిన వీరభద్రరావు.
నక్కిన వీరభద్రరావు గారు. ఓకే, ఊరు?
గుడిసి,
మీరు ఇప్పుడు ఉంటున్న ఊరు అంటే మీ సొంత ఊరు బుడితంటే ఎక్కడది?
రాజమండ్రి, గుడిసి, కొసనపేట,
కొసనపేట. సరే, మన వాళ్ళందరూ తెలియాలి కదా, ఏ జిల్లా?
శ్రీకాకుళం జిల్లా.
అంటే వీరి మూలాలు శ్రీకాకుళం జిల్లా బుడిత అనే గ్రామం అండి. వీరు జన్మించింది అంతేనా? ఓకే. మీరు ఇప్పుడు రాజమహేంద్రవరంలో స్థిరపడ్డారు.
రాజ రాజమహేంద్రవరంలో యాభై ఐదు సంవత్సరాలు స్థిరపడ్డారు.
రాజమహేంద్రవరంలో యాభై సంవత్సరాలుగా స్థిరపడ్డారు.
యాభై ఐదు సంవత్సరాలు అయింది.
ఓకే. మీరు వృత్తి?
వృత్తి బట్టల వ్యాపారం.
బట్టల వ్యాపారం. సరే, మీకు భగవంతుడి గురించి ఏమన్నా మా యూట్యూబ్ ప్రేక్షకుల గురించి చెప్పగలుగుతారా? అంటే మీకు ఏ దేవుడు అంటే ఇష్టము?
మహాశివుడు.
శివుడు. ఓకే. మీ జీవితంలో ఏమైనా మర్చిపోలేని సంఘటనలు ఏమన్నా, అంటే అనుభవాలు?
అనుభవాలు ఏమి లేవు, ఏమి లేవు.
ఓకే.
ఏదో భగవంతుడి దయ వల్ల అలాగా తీసుకెళ్తున్నారు.
తర్వాత మీకు శివుడి గురించి ఏదైనా ఒక మంచి పాట వస్తే పాడండి.
పాట పాడాలా?
మొహమాట పడుతున్నారా? మొహమాట పడుతున్నట్టున్నారు.
లేదు లేదు లేదు. నమశివాయ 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 ఓం నమ శివాయ.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
హర హర శంభో శంకర శంభో శంకర ఓం నమ శివాయ.
హర హర శంకర హర హర శంకర హర హర శంకర ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. శివ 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 హర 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 ఓం నమ శివాయ.
ఇప్పుడు ఈ తరం అంటే మేమున్నాము, మీ వయసులో మా వయసు సగం వయసు ఉంది. మీ ముందు మేము ఎందుకు పనికిరాం చెప్పాలంటే, ఈ మాకు అంటే ఈ తరానికి లేదా ఆ టీనేజ్ పిల్లలకి మీరేం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
సందేశం అంటే మనం నేను నేనంటే పెద్దవాడును, వాళ్ళు చిన్నపిల్లలు. నాలాగే వాళ్ళు కూడా తెలివితేటలుగా బ్రతకాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు తరాన్ని మీరు చూస్తున్నారు కదా, మీకేమనిపిస్తుంది? అంటే ఎలాగ బాగుంటున్నారా లేదా?
బాగుంటున్నారు, అందరూ బాగుంటున్నారు, బాగానే ఉంటున్నారు. ఇంకా బాగోవాలని కోరుకుంటున్నాను.
సరే. ఇంకా మీ నుంచి ఏమన్నా మేము మా ప్రేక్షకుల కోసం ఆశించవచ్చా? అంటే మీరు చెప్పే అమూల్యమైన మాటలు కష్టాల గురించి కానీ, సుఖాల గురించి కానీ, లేదా ఇప్పుడు కష్టాల నుంచి బయట ఎలా పడాలి ఏమన్నా?
మనము మన ఆత్మలో శుద్ధి ఉంటే ఆ, అదే భగవంతుడు నడిపిస్తాడు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతేగాని ఆత్మ ఆత్మశుద్ధి లేకపోతే భగవంతుడు నడిపించడు.
ఉమ్. ఆత్మశుద్ధి ఉంటే భగవంతుడు నడిపిస్తాడు.
ఆత్మశుద్ధి నడిపిస్తాడు.
అదే ఆత్మశుద్ధి లేకపోతే మనం ఎన్ని పనులు చేసినా ఆయన క్షమించడు.
ఏం జరగదు, క్షమించడు.
ఆ, మీరు పుణ్యక్షేత్రాలు ఏమన్నా వెళ్ళారా?
అది
భారతదేశంలో ఉన్న పుణ్యక్షేత్రాలు?
భారతదేశంలో అన్ని చే- యాత్రలు చూశాను కానీ ఒక కాశీ కాశీ ఒక్కటే ప్రాప్తి అవ్వలే.
ఆహా, భారతదేశంలో ఎన్ని క్షేత్రాలు చూశారు?
అన్నీ మొత్తం అన్ని క్షేత్రాలు చూశాను.
పేర్లు మీకు తెలిసిన నాలుగు పేర్లు.
పేర్ల ఆ, నేను పుట్టుకు కటక్కు, మా తాతగారు కటక్కు.
ఉమ్, కటక్. ఓకే.
ఆ, ఎన్నిసార్లు వెళ్ళాను లెక్కలేదు. పూరి జగన్నాథం, భువనేశ్వరం, ఆ, ఎన్నిసార్లు వెళ్ళాను.
ఉమ్, ఉమ్, పూరి జగన్నాథం చూశారు. ఓకే.
ఉం?
ఉమ్,
ఒక్క కాశీ ఒక్కటే ప్రాప్తి లేదు.
ఉమ్.
అన్ని యాత్రలు చూశాను చూశాను
అన్ని యాత్రలు చూశారు. పూరి జగన్నాథ్ మాత్రం చాలా సార్లు వెళ్ళారు.
చాలాసార్లు.
ఉమ్, ఇంకా పుణ్యక్షేత్రాలు చూసినవి?
ఉమ్, నా చూసినవి మరి పేర్లు అంటే మనం చెప్పలేను నేను.
ఆ, ఓకే.
ఆ, కాశీ ఒకటి ప్రాప్తి అవ్వాల్సింది, మొన్న తప్పైంది.
ఆ, పర్వాలేదు, అవుతుంది. మీకు మనసులో కాశీ చూడాలనే కోరిక ఉంటే కనుక ఆ కాశీ విశ్వేశ్వరుడు, విశాలాక్షి హృదయేశ్వరుడు, అన్నపూర్ణ సమేతుడై నిలిచి ఉన్నటువంటి ఆ విశ్వేశ్వరుడు తప్పకుండా మీకు కాశీ దర్శనం లభిస్తుంది.
ఆ,
అది మీ యొక్క మనసులో ఉన్నటువంటి ఆ కోరిక ఖచ్చితంగా
ఆ కోరిక ఆ కోరిక ఒక్కటే ఉండిపోయింది నాకు. ఆ,
తీరాలని నేను కూడా మీ తరపున కాశీ విశ్వేశ్వరుడికి మనస్ఫూర్తిగా నేను నమస్కరిస్తూ ఉన్నాను. ఇంకేమన్నా చెప్తారా మా కోసం మీరేమన్నా? మీ ఆరోగ్యం, మీ ఆరోగ్య రహస్యం?
నా ఆరోగ్యం పర్వాలేదు.
ఉమ్, రోజు సైకిల్ మీద తిరుగుతుంటారు.
మా సైకిల్ మీద ఎంత దూరం సైకిల్ ఎక్కుతాను సిటీలో, రాజమండ్రిలో ఎవరింటికి వెళ్ళాలంటే సైకిలే.
ఆ, సిటీలో, రాజమండ్రిలో. ఉమ్, సైకిలే, ఆటో ఎక్కరు.
అందరూ అందరూ ఆశ్చర్యపోతారు, ఇంకా సైకిల్ తొక్కుతావా, ఇంకా సైకిల్ తొక్కుతావా.
ఆ, ఆ, అవునవును.
మరి నాకు అలవాటు అయిపోయింది కదా. మరి ఆటోల మీద వెళ్ళాలంటే డబ్బులు కావాలి, డబ్బులు ఉండవు.
ఉమ్, ఉమ్,
నాకు చూడాలనిపిస్తే అందరి దగ్గరికి వెళ్ళిపోతాను.
ఉమ్. అయినా రాజమహేంద్రవరంలో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళి సిటీ మొత్తంలో కూడా ఎక్కడికి వెళ్ళాలన్నా చక్కగా ఇప్పటికీ ఈ ఎనభై రెండేళ్ల వయసులో కూడా సైకిల్ మీద సైకిల్ తొక్కుకునే ఆన్- ఆయనకు చూడాలనుకునే వాళ్ళు అందరి ఇళ్ళకి, అన్ని దేవాలయాలకు కూడా వెళ్తాడు.
అంద అందరి ఇళ్ళకి వెళ్తాను, నెల నెల వెళ్తాను.
అన్ని దేవాలయ దర్శనాలు చేసుకుని, కానీ ఎక్కడికి వెళ్ళినా సైకిల్ ఇప్పటికీ సైకిల్ మీద వెళ్తూ ఉంటాడు. ఎనభై రెండేళ్ల వయసులో కూడా చాలా చక్కగా ఆరోగ్యంగా చాలా హ్యాపీగా ఉన్నారు, ప్రశాంతంగా ఉన్నారు. అంతే కదా? నమస్కారం.